AI మన ఉద్యోగాలని తీసేస్తుందా? ఈ ప్రశ్న మనలో చాలామంది మెదళ్లలో తిరుగుతూనే ఉంది కదా. సరే, ఈరోజు ఆ భయాన్ని కాసేపు పక్కన పెట్టి అసలు నిజమేంటో చూద్దాం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన పనిచేసే విధానాన్ని నిజంగా ఎలా మార్చబోతుందో ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం.
ఇదే అసలైన ప్రశ్న. AI నా జాబ్ తీసేస్తుందా? ఈ టెన్షన్ చాలా సహజం. కానీ ఒక్క నిమిషం ఆగండి. అసలు మనం అడుగుతున్న ప్రశ్నే తప్పేమో. సమస్య ఉద్యోగాల గురించి కాకపోవచ్చు.
అసలు పాయింట్ అంతా ఇక్కడే ఉంది. మనం ఉద్యోగాల గురించి కాకుండా మనం చేసే పనుల గురించి ఆలోచించాలి. ఈ చిన్న మార్పుతో మొత్తం దృశ్యమే మారిపోతుంది. సో అందరూ ఓ డీప్ బ్రీత్ తీసుకోండి. సింపుల్ ఆన్సర్ ఏంటంటే, AI కొన్ని పనులను రీప్లేస్ చేస్తుంది, కానీ మనం మొత్తం ఉద్యోగాల్ని కాదు. అంటే అది కొన్ని టాస్క్లను మాత్రమే ఆటోమేట్ చేస్తుంది, మనల్ని కాదు.
ఈ తేడాను మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. పదే పదే చేసే పనులు, అంటే రిపీట్ అయ్యే టాస్క్లుంటాయి కదా, వాటిని AI సూపర్బ్గా చేస్తుంది. కానీ ఒక ఉద్యోగం అంటే కేవలం ఆ పనులన్నీ కలపడం కాదు కదా. దానికి మన ఆలోచన, మన స్కిల్స్ కావాలి.
ఉదాహరణకు డేటా ఎంట్రీ చేయడం, బేసిక్ ఈమెయిల్స్ రాయడం లేదా చిన్న చిన్న ఎడిటింగ్ పనులు. ఇలాంటి వాటిలో AI మనకంటే చాలా ఫాస్ట్. ఎందుకంటే అక్కడ కావాల్సింది వేగం, క్రియేటివిటీ కాదు.
సరే, AI ఆ పనులన్నీ చేసేస్తే మరి మన స్పెషాలిటీ ఏంటి? మనల్ని ఎవ్వరూ రీప్లేస్ చెయ్యలేరు అని చెప్పే ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం.
మొదటిది నిజమైన క్రియేటివిటీ. AI పాత డేటాను కలిపి ఏదో ఒకటి చూపించగలదేమో గాని ఒక తెల్ల కాగితం మీద నుండి సరికొత్త ఆలోచనను సృష్టించలేదు. అలాగే ఒక సిట్యుయేషన్ సందర్భాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా ఆలోచించడం, అది మనుషులకు మాత్రమే సాధ్యం. ఇక రెండోది, బహుశా అన్నింటికన్నా ముఖ్యమైనది, ఎమోషన్స్ అండ్ రిలేషన్షిప్స్. ఒక టీంను మోటివేట్ చేయడం, ఒక కస్టమర్ నమ్మకాన్ని గెలుచుకోవడం, దీనికి కావలసిన ఎమోషనల్ ఇంటెలిజెన్స్ AI దగ్గర అస్సలు ఉండదు. ఈ విషయంలో మనం ఎప్పటికీ టాప్లోనే ఉంటాం.
ఫైనల్గా చాలా పెద్ద సంక్లిష్టమైన నిర్ణయాలు తీసుకోవడం. దీనికి కేవలం డేటా చూస్తే సరిపోదు. మన అనుభవం, మన నైతికత, భవిష్యత్తును ఊహించే శక్తి, ఇవన్నీ కావాలి. ఇవన్నీ పక్కాగా మనుషుల స్కిల్స్. సో ఇకపై ఏఐని మనకు శత్రువుగా చూడటం ఆపేద్దాం. దాన్ని మన కొత్త టీమ్మేట్గా, మన పనిని ఇంకా సులభం చేసే ఒక సూపర్ పవర్ఫుల్ టూల్గా చూడటం మొదలుపెడదాం. ఈ ఆలోచనే చాలా ముఖ్యం.
ఈ వాక్యం చాలా చాలా జాగ్రత్తగా వినండి. AI మిమ్మల్ని రీప్లేస్ చేయదు. కానీ ఏఐని వాడే వ్యక్తి మిమ్మల్ని తప్పకుండా రీప్లేస్ చేస్తారు. చూసారా? అసలు పోటీ మనిషికి మిషన్కి మధ్య కాదు, టెక్నాలజీని వాడుకునే వాళ్ళకి, వాడుకోని వాళ్ళకి మధ్య. సరే, థియరీ చాలా అయింది. మరి ప్రాక్టికల్గా ఏం చేయాలి? ఈ కొత్త ప్రపంచంలో మనం ఎలా ముందుండాలి? దానికి ఒక సింపుల్ అండ్ పవర్ఫుల్ ప్లాన్ ఉంది.
ఇది చాలా చాలా సింపుల్ ప్లాన్. ఫస్ట్ ఏదైనా ఒకే ఒక ఏఐ టూల్ సెలెక్ట్ చేసుకోండి. దాని మీద ప్రతిరోజు జస్ట్ ఒక గంట ప్రాక్టీస్ చేయండి. అంతే. ఇలా ఒక 30 రోజులు కంటిన్యూ చేయండి. మీకే ఆశ్చర్యంగా ఉంటుంది.
మరి ఆ మార్పు ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే, ఈ 30 రోజుల ఛాలెంజ్ పూర్తి చేస్తే ఎక్స్పర్ట్స్ ప్రకారం మీ ఫీల్డులో ఉన్న వాళ్ళలో ఏకంగా 90% మంది కంటే మీరు ముందుంటారు. ఇది చిన్న విషయం కాదు కదా, కెరియర్లో ఇదొక గేమ్ చేంజర్.
కాబట్టి ఇక భయాన్ని వదిలేసి నేర్చుకోవడం మొదలు పెడదాం. మీ 30 రోజుల ఛాలెంజ్ ఈ రోజే మొదలవుతుంది. ప్రశ్న ఒకటే, మీరు ఏ టూల్లో మాస్టర్ అవ్వబోతున్నారు? భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది.